ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యై ఓం నమః శివాయ. ఓం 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 ద్రాం దత్తాత్రేయ నమః. మొగిలిచెర్ల అవధూత దత్తాత్రేయ స్వామి భజన కీర్తనలు 2వభాగం... కరుణతో ఇలలో వెలసిన నీవు, కరుణతో ఇలలో వెలసిన నీవు, కామితార్థదాతవయ దత్తాత్రేయ. కరుణతో ఇలలో వెలసిన నీవో, కామితార్థదాతవయ దత్తాత్రేయ. మా జీవన గమ్యము చరితార్థము చేయ, మా జీవన గమ్యము చరితార్థము చేయ, మంగళప్రదుడవయ దత్తాత్రేయ, మంగళప్రదుడవయ దత్తాత్రేయ. కరుణతో ఇలలో వెలసిన నీవు, కామితార్థదాతవయ దత్తాత్రేయ. భక్తుల నష్టము భస్మము చేసే భవభయహరుడవయ దత్తాత్రేయ. భక్తుల నష్టము భస్మము చేసే భవభయహరుడవయ దత్తాత్రేయ. నిన్ను నమ్మిన వారిని నిత్యానందము నిన్ను నమ్మిన వారిని నిత్యానందముచే నిరతము నింపే నీ నామస్మరణమే గొప్పదయా. నిరతము నింపే నీ నామస్మరణమే గొప్పదయా. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ దత్తాత్రేయ. పాపరాశిని పోగొట్టి మాకు పరమానందాన్ని యవయ దత్తాత్రేయ. పాపరాశిని పోగొట్టి మాకు పరమానందాన్ని యవయ దత్తాత్రేయ. సదా నీ నామస్మరణ చేత మమ్ము సకల మంగళములతో నీవు రక్షింతువయ్యా. సదా నీ నామస్మరణ చేత మమ్ము సకల మంగళములతో నీవు రక్షింతువయ్యా. కరుణతో ఎలలో వెలసిన నీవు కామితార్థదాతవయ దత్తాత్రేయ. జ్ఞాన గంగా నదివయ నీవు దత్తాత్రేయ. జ్ఞాన గంగా నదివయ నీవు దత్తాత్రేయ. జగములో నీ లీలలు అవిరళమయ్యా. జ్ఞాన గంగా నదివయ నీవు దత్తాత్రేయ. జగములో నీ లీలలు అవిరళమయ్యా. నిన్ను వేడిన వారందరిని నిక్కముగానే నిత్య కృప చేత నీవు దీవింతువయ్యా. నిన్ను వేడిన వారందరినీ నిక్కముగానే నిత్య కృప చేత నీవు దీవింతువయ్యా, దీవింతువయ్యా, దీవింతువయ్యా. కరుణతో ఇలలో వెలసిన నీవు కమితార్థదాతవయ్యా దత్తాత్రేయ. మా జీవన గమ్యము చరితార్థము చేయ మంగళప్రదుడవయ దత్తాత్రేయ.
కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థ ప్రదాతవయ్యా దత్తాత్రేయ. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ దత్తాత్రేయ. శుభం భూయాత్. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ దత్తాత్రేయ. మా జీవన గమ్యము చరితము చేయ మంగళప్రదుడవయ దత్తాత్రేయ. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థ ప్రదాతవయ దత్తాత్రేయ. భక్తుల నష్టము భస్మము చేసే భవభయహరుడవయ దత్తాత్రేయ. నిన్ను నమ్మిన వారిని నిత్యానందము చే నిరతము నింపే నీ నామస్మరణమే గొప్పదయ. నామస్మరణమే గొప్పదయ, నీ నామస్మరణమే గొప్పదయ. కరుణతో ఇళ్ళలో వెలసిన నీవు కామిత దదాతవయ్య దత్తాత్రేయ. పాపరాశిని పోగొట్టి మాకు పరమానందాన్ని జవయ దత్తాత్రేయ. పాపరాశిని పోగొట్టి మాకు పరమానందాన్ని యవయ్య దత్తాత్రేయ. సదా నీ నామ స్మరణ చేత మమ్ము సకల మంగళములతో నీవు రక్షింతువయ్య. సదా నీ నామస్మరణ చేత మమ్ము సకల మంగళములతో నీవు రక్షింతువయ్య. కరుణతో ఇళ్ళలో వెలసిన నీవు కామిత దాతవయ్య దత్తాత్రేయ. జ్ఞానగంగా నదివయ్య నీవు దత్తాత్రేయ. జగములో నీ లీలలు అవిరళమయ్య. నిన్ను వేడిన వారందరి నిక్కముగా నీ నిత్యకృప చేత నీవు దీవింతువయ్య. జ్ఞానగంగా నదివయ్య నీవు దత్తాత్రేయ. జగములో నీ లీలలు అవిరళమయ్య. నిన్ను వేడిన వారందరి నిక్కముగా నీ నిత్యకృప చేత నీవు దీవింతువయ్య. కరుణతో ఇళ్లలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ. మా జీవన గమ్యము చరితార్థము చేయ మంగళ ప్రదుడవయ్య దత్తాత్రేయ. దత్తాత్రేయ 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 దత్తాత్రేయ. కరుణతో ఇళ్ళలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ. కరుణతో ఇళ్ళలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ.
కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ. జీవన గమ్యము చరితార్థం చేయ మంగళ ప్రదుడవయ్య దత్తాత్రేయ. జీవన గమ్యము చరితార్థం చేయ మంగళ ప్రదుడవయ దత్తాత్రేయ. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ. భక్తుల నష్టము భస్మము చేసే భవభయహరుడవయ్య దత్తాత్రేయ. నిన్ను నమ్మిన వారిని నిత్యానందముచే నిరతము నింపే నీ నామస్మరణమే గొప్పదయ గొప్పదయ గొప్పదయ. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ. పాపరాశిని పోగొట్టి మాకు పరమానందాన్ని యవయ్య దత్తాత్రేయ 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 దత్తాత్రేయ. పాపరాశిని పోగొట్టే మాకు పరమానందాన్ని యవయ్య దత్తాత్రేయ దత్తాత్రేయ దత్తాత్రేయ. సదా నీ నామస్మరణ చేత మమ్ము, సదా నీ నామస్మరణ చేత మమ్ము సకల మంగళములతో నీవు రక్షింతువయ్య, సకల మంగళములతో నీవు రక్షింతువయ్య. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ. జ్ఞానగంగ నదివయ్య నీవు దత్తాత్రేయ. జ్ఞానగంగ నదివయ్య నీవు దత్తాత్రేయ. జగములో నీలీలలు అవిరళమయ్య జ్ఞానగంగా నదివయ్య నీవు దత్తాత్రేయ. జగములో నీలీలలు అవిరళమయ్య. నేను వేడిన వారందరి నిక్కముగాని, నేను వేడిన వారందరి నిక్కముగాని నిత్య కృప చేత నీవు దీవింతువయ్య. నేను వేడిన వారందరి నిక్కముగాని నిత్య కృప చేత నీవు దీవింతువయ్య. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ. కరుణతో ఇలలో వెలసిన నీవు కామితార్థదాతవయ్య దత్తాత్రేయ.
శుభం భూయాత్. కలం శ్రీ అనంతైశ్వర్య శర్మ గారు, గాలం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై 49. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.